గౌతు శ్యామసుందర శివాజీని అధికారులు మర్చిపోయారు. సోంపేటలో జరిగిన అభివృద్ధి కార్యక్రమంలో గౌతుని కాదని ముందుకు వెళ్లారు. ఆదివారం సోంపేట సామాజిక ఆసుపత్రిలో డయాలసిస్ ప్రారంభోత్సవంలో సందర్భంగా ఏర్పాటు చేసిన శిలాఫలకంలో శివాజీ పేరు లేకుండా పోయింది. దీంతో శివాజీ అనుచరులు ఆగ్రహం వ్యక్తం చేయడంతో ఏర్పాటు చేసినటువంటి శిలాఫలకాన్ని తొలగించడం ఇప్పుడు ఉద్దాన ప్రాంతంలో హాట్ టాపిక్గా మారింది. గౌతు శ్యామసుందర శివాజీ సోంపేటలోనే కాదు, శ్రీకాకుళం జిల్లాకే పరిచయం అవసరం లేని పేరు. రాజకీయాల్లో సుదీర్ఘమైన అనుభవం ఉన్నటువంటి నాయకుడిగా, ముక్కుసూటితనం ఉన్నటువంటి నాయకుడిగా ప్రజల మన్ననలు పొందినటువంటి వ్యక్తి గౌతు శివాజీ. అలాంటి వ్యక్తిని శ్రీకాకుళం జిల్లాలో తెలుగుదేశం పార్టీ నాయకులు పెద్దాయనగా కీర్తిస్తారు. అయితే ఇప్పుడు అదే పెద్దాయనకు అవమానం జరిగింది. సోంపేటకు గౌతు శివాజీకి ఉన్నటువంటి అనుబంధాన్ని కానీ మనం ఒకసారి సమీకరించినట్టయితే ముప్పై సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి రాజకీయ క్షేత్రంలో ఉన్నటువంటి శివాజీ సోంపేటకు విడదీరైన బంధం ఉంది. ఆయన ఐదే ఐదు టర్మ్ల పాటు సోంపేట నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికవడమే కాదు, ప్రస్తుతం పలాస నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఉన్నప్పటికీ కూడాను సోంపేటలో తనకున్నటువంటి అనుబంధాన్ని శివాజీ కొనసాగిస్తూ ఉన్నారు. ఈ క్రమంలోనే ఇచ్చాపురం నియోజకవర్గం నాలుగు మండలాలుగా ఉన్నప్పటికీ కూడాను సోంపేట మండలంలో ఏ పని జరిగినా చీమ చిటుకుమన్నా కూడాను ఖచ్చితంగా గౌతు శివాజీకి తెలిసే జరగాలన్నటువంటి పరిస్థితి ఉన్నది తెలుగుదేశం పార్టీ నాయకులే కాదు, ముఖ్యమైనటువంటి నాయకులు శివాజీ అనుచరులు కూడా చెప్తున్నటువంటి మాట. అయితే ఇప్పటి వరకు శివాజీ చెప్పిందే శాసనం, శివాజీ చేసిందే వేదం అన్నట్టు సాగుతున్నటువంటి ఆయన ప్రస్థానంలో ఆదివారం సోంపేట సామాజిక ఆసుపత్రిలో ఏర్పాటు చేసినటువంటి డయాలసిస్ ప్రారంభోత్సవంలో జరిగినటువంటి అధికారుల అత్యుత్సాహం ఇప్పుడు తీవ్రమైనటువంటి విమర్శలను ఎదుర్కొన్నటువంటి పరిస్థితి నెలకొంది. సోంపేట మండలం ఇచ్చాపురం నియోజకవర్గంలో భాగంగా ఉన్నప్పటికీ కూడాను సోంపేటలో సోంపేట టౌన్తో పాటు సోంపేట మండలంలో కానీ ఎక్కడ ఏ అభివృద్ధి కార్యక్రమాలు జరిగినా కూడాను ఖచ్చితంగా ప్రోటోకాల్లో శివాజీ పేరు తప్పనిసరిగా ఉండాలన్నటువంటిది తెలుగుదేశం పార్టీ నిర్ణయము. ఈ క్రమంలోనే ఎమ్మెల్యే అశోక్ కూడాను శివాజీకి ఒక పెద్దన్న పాత్రను పోషిస్తూనే శివాజీని గౌరవిస్తూ ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి. సోంపేట మండలంలో ఏ పని జరగాలన్నా లేకపోతే ఏ కార్యక్రమం చేపట్టాలన్నా కూడాను శివాజీ సూచనల మేరకే ఎమ్మెల్యే అశోక్ కూడా చేపడుతూ ఉంటారు. ఈ క్రమంలోనే ఇద్దరూ కలిసి సోంపేట మండలంలో చాలా కార్యక్రమాల్లో పాల్గొన్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ఇప్పుడు ఆదివారం జరిగినటువంటి ఈ డయాలసిస్ ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని కానీ మనం చూసుకున్నట్టయితే అక్కడ శిలాఫలకాన్ని ఏర్పాటు చేశారు. ఆ శిలాఫలకంలో గౌతు శివాజీ పేరు లేకుండా పోయింది. మిగతా వాళ్ళందరి పేర్లు వేశారు, ఎమ్మెల్సీల పేర్లు వేశారు, మంత్రుల పేర్లు వేశారు, అలాగే ఎంపీ పేరుతో పాటు మిగతా నాయకుల పేర్లన్నీ ఏర్పాటు చేసినప్పటికీ కూడాను గౌతు శివాజీ పేరు అందులో లేకుండా పోయింది. దీనికి కారణం ఏంటంటే నెఫ్రోప్లస్, అది నెఫ్రోప్లస్కి సంబంధించినటువంటి సిబ్బంది చెప్తున్నటువంటి మాట ఏంటంటే ప్రోటోకాల్ ప్రకారమే మేము ముందుకెళ్ళాము, ప్రోటోకాల్లో గౌతు శివాజీ పేరు మాకు ఇచ్చినటువంటి లిస్టులో లేకపోవడం కారణంగానే ఆయన పేరు ఏర్పాటు చేయడం లేదు అన్నది ఒక నెఫ్రోప్లస్కి సంబంధించినటువంటి సిబ్బంది సిబ్బంది చెప్తున్నటువంటి మాటను బట్టి మనకు తెలుస్తుంది. అయితే సోంపేటలో మాత్రం ఇప్పటి వరకు ఏ కార్యక్రమం జరిగినా కూడాను ఖచ్చితంగా గౌతు శివాజీ పేరు ఉండాలి, ఖచ్చితంగా ఉండి తీరాలి అన్నది ఎమ్మెల్యే అశోక్ తాలూకా వాదన కూడాను. ఎందుకంటే ఇక్కడ ఒక విషయాన్ని కూడాను మనం చాలా స్పష్టంగా చెప్పొచ్చు. ఇచ్చాపురానికి ఎమ్మెల్యే ఎమ్మెల్యేగా అశోక్ ఉన్నప్పటికీ కూడాను సోంపేట మండలానికి సంబంధించినటువంటి విషయాలకు వచ్చినట్టయితే ఇద్దరు ఎమ్మెల్యేలు సోంపేట మండలానికి ఉన్నారు అని చెప్పి గౌతు శివాజీతో పాటు అశోక్ కూడా చాలా సందర్భాల్లో మనకు చెప్పి నొక్కి చెప్పినటువంటి పరిస్థితి ఉంది. ఈ క్రమంలోనే ఒకే లెటర్ ప్యాడ్ పైన ఇద్దరు ఎమ్మెల్యేల పేర్లతో సోంపేట మండలానికి సంబంధించి లెటర్ ప్యాడ్ కూడా మెయింటైన్ చేస్తున్నారంటే సోంపేట మండలంపై శివాజీ పట్టు, శివాజీ పెత్తనం ఏ స్థాయిలో ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. ఇలాంటి పరిస్థితిలో ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి కార్యక్రమము ఉద్దాన ప్రాంతాన్ని కబలించి ఈ యొక్క ఈ యొక్క ప్రాంతంలో ప్రజల ప్రాణాలు తోడేసినటువంటి కిడ్నీ మహమ్మారికి సంబంధించి డయాలసిస్ కేంద్రాన్ని సోంపేటలో ఏర్పాటు చేసినటువంటి పరిస్థితిలో శివాజీ పేరు లేకపోవడం ఇప్పుడు హాట్ టాపిక్గా మారడమే కాదు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్లోనూ నాయకుల్లోనూ తీవ్ర చర్చాంశనీయమైనటువంటి అంశంగా మారిపోయినటువంటి పరిస్థితి. వాస్తవంగా ఆదివారం సోంపేట టౌన్లో రెండు కార్యక్రమాలు జరిగాయి. మార్నింగ్ సెషన్లో సోంపేట మెయిన్ రోడ్డు అభివృద్ధి పనులకు సంబంధించి శంకుస్థాపన జరిగింది. అలాగే రెండో సెషన్లో సామాజిక ఆసుపత్రిలో డయాలసిస్ ప్రారంభోత్సవానికి సంబంధించి శంకుస్థాపన జరిగింది. ఈ క్రమంలోనే మెయిన్ రోడ్డుపై ఉన్నటువంటి శిలాఫలకంలో ఆర్అండ్బి అధికారులు గౌతు శివాజీకి సంబంధించినటువంటి పేరును చాలా స్పష్టంగా అక్కడ మెన్షన్ చేయటం జరిగింది, శిలాఫలకం పైన వేయటం జరిగింది. కానీ సామాజిక ఆసుపత్రిలో ఏర్పాటు చేసినటువంటి మరో శిలాఫలకంలో మాత్రం గౌతు శివాజీ పేరు లేకపోవడం ఇప్పుడు గౌతు అభిమానులు ఎవరూ కూడా జీర్ణించుకోలేకపోతున్నారు. ఎందుకంటే ఐదు టర్మ్ల పాటు సోంపేట నియోజకవర్గాన్ని ఏలినటువంటి నాయకుడిని ఇప్పటికీ కూడా సోంపేట తన నియోజకవర్గం అని చెప్తున్నటువంటి నాయకుడిని అధికారులు ఏ విధంగా మర్చిపోతారు? శివాజీ అంటే వాళ్లకు ఒక గౌరవం లేదు అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం అని చెప్పి గౌతు అభిమానులంతా కూడాను ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
అయితే ఈ ఈ విషయం ఇప్పుడు రాజకీయంగా హాట్ టాపిక్గా మారడంతో పాటు వివాదాస్పదం కావడంతో అధికారులు చేసినటువంటి అత్యుత్సాహం నుంచి తమ తప్పులు కప్పిపుచ్చుకోవడానికి మరో తప్పు చేశారు. అదేంటంటే ఇప్పటి వరకు ఏర్పాటు చేసినటువంటి శిలాఫలకాన్ని తొలగించేశారు. ఆ స్థానంలో కొత్త శిలాఫలకం ఏర్పాటు చేస్తారా లేకపోతే ఏం చేస్తారన్నది తెలియకుండానే ఏదైతే మంత్రి కామినేని ప్రారంభోత్సవం చేసినటువంటి శిలాఫలకం ఇప్పుడు డయాలసిస్ కేంద్రం వద్ద లేదు, దాన్ని తీసివేసి పక్కన పడేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మొత్తంగా అధికారుల తీరుగాని మనం చూసుకున్నట్టయితే ప్రోటోకాల్ విషయంలో మాత్రం అధికారులు కాస్త అత్యుత్సాహంతో ముందుకెళ్ళినటువంటి పరిస్థితి. ఎందుకంటే సోంపేట సామాజిక ఆసుపత్రికి సంబంధించి కనీసం సూపరింటెండెంట్ని కూడా అడగకుండానే తమ నిర్ణయాల్ని నెఫ్రోప్లస్ అధికారులు అమలు చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దీనికి సంబంధించి ప్రోటోకాల్ విషయంలో ఎవరి ఆదేశాల మేరకు ముందుకెళ్లారంటే ఉన్నతాధికారుల పేరు చెప్తున్నారే తప్పించి చేసినటువంటి తప్పును ఒప్పుకున్నటువంటి పరిస్థితి కూడా కనిపించడం లేదు. కాబట్టి ఇప్పుడు ఈ యొక్క శిలాఫలకంలో గౌతు శివాజీ పేరు లేకపోవడం అన్నది మాత్రం ఉద్దాన ప్రాంతంలో తీవ్ర చర్చాంశనీయమైనటువంటి అంశంగా మారింది. రాజకీయంగా కూడాను దుమారాన్ని రేపే అవకాశం కనిపిస్తోంది.